స్టవ్ మీద బాండిల్ పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు చిటపటలాడాయి. కరివేపాకు, ఆనియన్స్, సన్నలుగా తరిగిన ఆనియన్స్, ఆనియన్స్ బాగా వేగాయి. కట్ చేసుకున్న టమాటాలు వేసుకుంటున్నాను.
టమాటాలు బాగా మగ్గించుకోవాలి. టమాటాలు తొందరగా మగ్గాలంటే కల్లుప్పు వేసుకోవాలి. టమాటాలు కొద్దిగా మగ్గాయి. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒక అర స్పూన్ పసుపు. పసుపు వేసుకున్నాక కొద్దిగా వేయించుకోవాలి. మీడియం సైజులో ఒక బంగాళాదుంప కట్ చేసుకున్నాను. ఇప్పుడు వంకాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. లేత వంకాయలు, చెట్టుకి కాసిన వంకాయలు ఇవి. విత్తనం కూడా పట్టలేదు, చాలా లేతగా ఉన్నాయి.
వాటిలో వేసుకొని శుభ్రంగా కడుక్కుంటున్నాను. ఒక బంగాళాదుంప, ఒక 3 వంకాయలు కట్ చేసుకున్నాను. బంగాళాదుంప ముక్కలు, వంకాయ ముక్కలు వాటిలో కడిగి వేసేసుకుంటున్నాను. బంగాళాదుంప వంకాయ మసాలా కర్రీ రోటీలోకి, అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఆవిరిలోనే మగ్గించుకోవాలి. మూత పెట్టేసి ఆవిరిలో కొద్దిగా మగ్గించుకోవాలి. ఆవిరికి బాగా మగ్గాయి. వంకాయ, బంగాళాదుంప ముక్కలు ఆవిరికి బాగా మగ్గిపోయాయి. తగినంత కారం వేసుకుంటున్నాను. సరిపోద్ది కారం. ఎక్కువ కారం వేసుకునే అవసరం లేదు, మసాలా కర్రీ కదా. పులుపు పోసుకున్నామంటే చింతపండు పులుపు ఎక్కువ కారం పట్టుద్ది. మసాలా కర్రీకి ఎక్కువ కారం అవసరం లేదు, కొద్దిగానే సరిపోద్ది. పట్టా, లవంగ, ధనియాలు వేసి వేయించుకొని పౌడర్ చేసుకున్న పౌడర్ ఇది ఒక స్పూన్ వేసుకుంటున్నాను.
కొత్తిమీర, కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. తగినంత వాటర్ పోసుకుంటున్నాను. ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోద్ది. ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. కర్రీ కొద్దిగా ఉడికితే సరిపోద్ది. ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకుంటే సరిపోద్ది. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు సరిపోద్ది. ఒక 2 నిమిషాలు ఉంచితే చిక్క పడేదాకా కొద్దిగా ఉడికించుకుంటే సరిపోద్ది. వంకాయ, ఈ బంగాళాదుంప ముక్కలు మనం ముందుగా మగ్గించుకునేటప్పుడే ఉడికిపోయాయి ముక్కలు. ఏంటంటే మనకు పులుసు కొద్దిగా గ్రేవీ కావాలి, అందుకే కొద్దిగా పులుసు పోసుకుంటున్నాము. కర్రీ మోయినంగా సరిపోయింది. మసాలా కర్రీ చాలా బాగుంటుంది. మనం అన్నంలో కలుపుకోవచ్చు. ఈ కర్రీ, ఈ గ్రేవీ సరిపోతుంది. రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి అన్నిటికీ బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు పులుసు కూరలే కాదు, ఇలా తీకూరలు మసాలా కర్రీ కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. కూర అయితే రెడీ అయిపోయింది. మంచి స్మెల్తో బాగా గుమగుమ వస్తుంది. కర్రీ స్మెల్ చాలా బాగుంది.
గ్రేవీ టైప్లో కర్రీ చాలా బాగుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా, రోటీలోకైనా చాలా బాగుంటుంది.